కాబట్టి మేము అందరికీ న్యాయం చెయ్యాలి కదా, దానికోసం ఎదురు చూస్తున్నామని అంటున్నారు. కానీ ఇదే న్యాయం చెయ్యాలి అనే విషయము డిప్యూటీ సీఎం గారి దగ్గర ఎందుకు పనిచేయలేదు సార్?
మరి అంతే కదా, ఇప్పుడు అంతే కదా. మరి మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కార్యకర్తలను నాయకులను దాటవేస్తూ మీరు ఫస్ట్ ఒక మాట అన్నారు, వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని. ఇప్పుడు అదే జరగబోతుంది. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. వైఎస్ఆర్సీపీని ఇప్పుడు ముందు తెలుగుదేశంలో తన రాజకీయ జీవితం ప్రారంభించి సి రామచంద్రయ్య కడప జిల్లా ఆయన మంత్రి అయ్యి, ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, మళ్ళీ రాజ్యసభ సభ్యుడు కూడా అయ్యి, అన్ని పదవులు బాగా మళ్ళీ అనుభవించి అతను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరి ఎమ్మెల్సీ అయ్యి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వస్తూనే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినట్టే కదా.
సిపిలోకి వచ్చి
నువ్వు ఆ ఎమ్మెల్సీ పదవి మళ్ళీ ఆయనకే ఇస్తావా? ఇప్పుడు ఏమనుకుంటారు అందరూ? ఇప్పుడు రాజ్యసభ సభ్యులు ఇద్దరు రాజీనామా చేశారు, ఇంకా ఇద్దరు చేస్తారు అంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళు టీడీపీలో చేస్తారు అనుకోండి, అంటే రేపు రాజ్యసభ సీట్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తారా?
దీనికి ఏదో ఒక వాదన వినిపిస్తుంది కదా సార్, మీరు పూర్తిగా పార్టీకి రాజీనామా చేసి రండి తీసుకుంటానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారని స్క్రోల్ వేస్తున్నారు.
అదేనమ్మా, ఇప్పుడు పార్టీ అక్కడ 2/3 మెజారిటీ వస్తే విలీనం చేసుకోవచ్చు. రాలేదనుకోండి, రాలేనప్పుడు ఏంటి రాజీనామా చేసి రండి అంటే అంతలో మతలబేంది మరి? రాజీనామా చేసి రండి తీసుకుంటాము, తీసుకుంటావా? ఇప్పుడు ఒక్కొక్క రాజ్యసభ మెంబర్లు కానీ, పార్లమెంట్ మెంబర్లు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఏ నియోజకవర్గంలోనైనా కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని, చిన్న చిన్న నాయకుల్ని, లేకుంటే పెద్ద నాయకుల్ని కూడా వేధించారా లేదా? ఎవరు వేధించలేదో ఒక పేరు చెప్పమని చూద్దాం. వేధించారు కదా, తన్నులు తిన్నారు, కేసులు పెట్టించుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, జైళ్ళ పాలయ్యారు.
పార్టీ కోసం కష్టపడ్డారు ఇన్ని రోజులు,
వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటే వేరే పార్టీ వాళ్ళు రాండి మీకు మళ్ళీ పదవులు ఇస్తాము అనేటువంటి పిలుపు ఇస్తే, పిలుపు కలిగి గేట్లు ఓపెన్ చేసినని చెప్పిండు చంద్రబాబు నాయుడు.
పక్కన తోస్తారు,
ఇది ఈ గేట్లు ఈ ఓపెన్ చేయకముందు అంతకుముందు గేట్లు ఓపెన్ చేశాడు, పార్టీ గేట్లు ఓపెన్ చేశాడు, రండి అని.
ఓపెన్ చేశారు.
వస్తారు. వచ్చేవాడు ఊరికి వచ్చేస్తాడా నీ దగ్గరికి? చెప్పమని చూద్దాం. వేరే పార్టీ నుంచి వచ్చేవాడు నీ పార్టీలో వచ్చి చేరి సామాన్య కార్యకర్తగా ఉండడానికి వస్తాడా?
అలా అయితే అక్కడే ఉంటాడుగా.
మరి ఏం పని, ఎందుకు వస్తాడు అంటే ఏదో ఆశించే వస్తాడు కదా. నువ్వు ఆ ఆశ ఏం, అతనికి ఏం ఆశ ఉందో నువ్వు హామీ ఇవ్వకపోతే అతను రాడు.
అంటే నువ్వు ఇస్తున్నట్టే కదా హామీలు అతనికి.
ఇన్ని రోజులుగా ఇన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పక్కకు తోశారు.
వీళ్ళందరూ ఏం కావాలా? ఇప్పుడు ఆ చర్చ నడుస్తుంది, నేను చెప్పడం కాదు. తెలుగుదేశం కార్యకర్తలు, చోటా మోటా నాయకులు, కష్టపడి పనిచేసిన వాళ్ళే తిట్టుకుంటూ రోజు సోషల్ మీడియాలో కొంతమంది ఎక్స్ప్రెస్ కూడా చేశారు. అది మరి ఎంతవరకు కరెక్టు
కానీ దీని ప్రభావం పార్టీ మీద పడుతుందని ఆలోచించుకోరా?
పడుతుంది? ఇప్పుడు ఈయన వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఎలాంటి అవకాశాలు ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఆ ప్రభావం పార్టీ మీద పడుతుంది. లేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తాయి. అంటే చేతులారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దవాడిని చేస్తాడు ఈయన.
ఈయన చేతులతో చేసే తప్పుల కారణంగా
అంతే మరి. ఇప్పుడు నీకెందుకమ్మా 162 సీట్లు? ఇప్పుడు ఒక ఆయన పోయే సస్పెండ్ చేశాను వదిలే, 161 సీట్లు నీకు పదవి పోతుంది అనేటువంటి భయం ఉందే లేదు కదా. సంపూర్ణ మెజారిటీ ఉంది.
మెజారిటీ ఉంది,
నిన్నెవ్వరు ఏమీ చేయలేరు 5 సంవత్సరాల కాలం. నీకు వేరే పార్టీ వాళ్ళతో అవసరం ఏముంది? రాజ్యసభ మెంబర్లతో నీకేం అవసరము? రాజ్యసభ మెంబర్లు కావాలన్నా పార్లమెంటు సభ్యులు కావాలన్నా బీజేపీకి అవసరం. అక్కడ నీకు అవసరమే లేదు, నీకు అవసరమే లేదు, వాళ్ళతో నీకు పనే లేదు, అసలు నీకు అవసరం కూడా లేదు, నువ్వు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళని.
అవసరం లేదు కదా అసలు.
నీకేం అవసరం ఉందండి వాళ్ళతో? వాళ్ళు చూసుకుంటారు, బీజేపీ వాళ్ళు చూసుకుంటారు కదా వాళ్ళ అవసరమైతే.
గేట్లు ఓపెన్ చేసే రండి అని పిలవడం ఎందుకు?
నీకు అవసరం లేదు కదా. నీకు నీ దాంట్లో నీ దగ్గరికి వచ్చేంత మాత్రాన ఏం క్రెడిట్ ఏముంది దానివల్ల? ఏం లేదు. అక్కడ కార్యకర్తలు అసంతృప్తి చెందుతారు,
పార్టీలో అనవసరమైనటువంటి గొడవలు పెరగడం తప్పితే.
ఖచ్చితంగా జరుగుతాయి, అసంతృప్తి పాలవుతారు, పని చెయ్యరు. ఇప్పుడే చూడండి వరద జరుగుతున్నది, ఉత్సాహంగా పార్టీ కార్యకర్తలు పాల్గొంటున్నారా చూడండి. కాబట్టి మిషనరీని ఎంటబడి మిషనరీతో, అఫీషియల్ మిషనరీతో పనిచేయించుకుంటున్నారు తప్ప కార్యకర్తలు వాలంటీర్లుగా వాళ్ళకే వాళ్ళు వెళ్ళి పనిచేసే వాళ్ళ సంఖ్య లేదు ఎక్కడ.
దానికి కారణం ఇదే, వేరే పార్టీ వాళ్ళకి ఆహ్వానించడం,
అంతే కదా. ఏమో ఈయన ఏం చేస్తాడో తెలీదు. ఇప్పుడు నువ్వు వచ్చి 3 నెలలు అవుతుంటే ఎవరికి ఒక పదవి ఇవ్వలే ఇంతవరకు, ఇస్తాలో తెలీదు. ఆశించిన వాడు నాకు వస్తుందో రాదో అని అపనమ్మకంతో ఉన్నాడు, నమ్మకంతో లేడు. ఇప్పుడు పోయింది.
నమ్మకం పోయింది.
ఇప్పుడు ఏం చేస్తాడేమో తెలీదు. అదేమంటే బీజేపీ జనసేన ఉంది కదా మాట్లాడుతున్నాం అంటాడు, వాళ్ళని రమ్మంటాడు, లోపల కూర్చుంటారు, ఏం మాట్లాడితే తెలియదు, కాఫీ టీ తాగుతారు, వెళ్ళిపోతారేమో తెలియదు. పొద్దున్నే టీవీల్లో వస్తుంటుంది చర్చించారు అని అయిపోయి రేపు ఎల్లుండో లిస్టు విడుదల చేస్తారు, మొదటి లిస్ట్ వస్తుంది అంటారు. రేపు లేదు ఎల్లుండి లేదు, అయిపోయింది.
2 నెలలు గడిచింది అట్లా. నెల వరదకి వదిలేసిన 2 నెలలు.
ఇది వదిలేద్దాం, అయిపోయింది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు దేవుని కార్యం అది. ఒక మంచి భక్తుణ్ణి, దైవ భక్తి ఉన్నటువంటి వ్యక్తిని బోర్డు చైర్మన్గా పెట్టడానికి ఆయన దగ్గర ఎవరు లేరా ఆ పార్టీలో?
ఓ అరగంట ఆలోచిస్తే ధర్మబద్ధంగా ఉన్నవాళ్ళు, ధర్మకార్యాలు చేసేవాళ్ళు దొరికేస్తారుగా.
ఏదో అశోక్ గజపతిరాజు పేరు వచ్చింది, సంతోషపడ్డారు అందరు ప్రజలు, మంచి ఆయన్ని పెడతారు, దైవభక్తి ఉన్న వ్యక్తి. అతను నిజంగా అతని మీద అవినీతి ముద్రే లేదు. నేను 40 సంవత్సరాలుగా చూస్తున్నా, నాకు కూడా ఆయన బాగా పరిచయము, ఆయన మీద ఎలాంటి ముద్ర కూడా లేదు. ఎందుకు పెట్టలే మరి? ఏమంటే ఆయనే వద్దన్నాడని ఒక ప్రచారం చేశారు. సరే, ఆయన వద్దన్నాడో మనకు తెలియదు, అంటే ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
ఆయన కాకపోయినా ఒకవేళ మీరన్నది నిజమై ఆయనే తిరస్కరిస్తే ఇంకా ఉన్నారు కదా.
మరి ఆలోచించాలి కదా, ఎవరో మీడియా పర్సన్ ఓనర్ని పెట్టాలని అన్నారు, అది కొంతకాలం జరిగింది, పెట్టలేదు.